ప్రేమకు స్మారకంగా తాజ్ మహల్ లాంటి ఇల్లు, ఆసక్తికరమైన నిజాలు. బుర్హాన్పూర్లో తాజ్ మహల్. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ ప్రాంతానికి చెందిన విద్యావేత్త ఆనంద్ ప్రకాష్ చౌక్సే గారు తన భార్య మంజుష గారి కోసం ప్రేమకు గుర్తుగా ఒక ప్రత్యేకమైన ఇల్లు నిర్మించారు. అది స్వయంగా తాజ్ మహల్ నకిలీ రూపమే. ఒక మూడవ వంతు పరిమాణం. ఈ తాజ్ మహల్ హౌస్ అసలు తాజ్ మహల్ కు ఒక మూడవ వంతు పరిమాణంలో ఉంది. మీటర్లను అడుగులుగా మార్చి దాని పరిమాణాలు మినిమైజ్ చేయబడ్డాయి. అదే మకరానా మార్బుల్. అసలు తాజ్ మహల్ కు ఉపయోగించిన మకరానా మార్బుల్ ను ఉపయోగించడంతో ఈ రిప్లికాకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత వచ్చింది. ఇంటిలో ప్రత్యేకతలు. ఈ ఇల్లు 4 పడక గదులు, ఒక హాల్, ఒక కిచెన్, అలాగే ధ్యానం కోసం ప్రత్యేకమైన మెడిటేషన్ గదితో అలంకరించబడింది. ఆర్టిసన్లు కూడా ఒరిజినల్. ఆగ్రా మరియు రాజస్థాన్ కి చెందిన శిల్పకారులు ఈ నిర్మాణంలో పాల్గొనడం వల్ల దీనికి నిజమైన తాజ్ మహల్ లుక్ వచ్చింది. నిర్మాణానికి 2.5 సంవత్సరాలు. ఈ అద్భుతమైన నిర్మాణాన్ని పూర్తి చేయడానికి సుమారు 2.5 సంవత్సరాలు పట్టింది. Please share and subscribe for more updates. పాఠశాల క్యాంపస్లో ప్రత్యేక ఆకర్షణ. ఈ ఇల్లు ఆయన స్థాపించిన స్కూల్ క్యాంపస్లో ఉంది. అక్కడికి వచ్చే విద్యార్థులు, స్థానికులు, పర్యాటకులకు ఇది ఓ ఆకర్షణగా మారింది. ప్రేమ సందేశం. ఈ తాజ్ హౌస్ ప్రత్యేకంగా ప్రేమకు ప్రతీకగా తయారు చేయబడింది. ప్రపంచానికి ప్రేమను పంచే ఒక శాంతియుత సందేశాన్ని అందిస్తోంది. ఈ కథ నిజమైన ప్రేమ, నిర్మాణ కళ మరియు భారతీయ వారసత్వాన్ని ప్రతిబింబించే ఒక అందమైన ఉదాహరణ.